నిన్నంతా అసలు ఏ వీడియో పోస్ట్ చేయలేదు కదండి. అంటే షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ. నాకు అసలు ఏం వీడియోస్ తీయాలో, ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా తెలియట్లేదు. అందుకే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నిన్న మా తోటికోడలు పుట్టింటి నుంచి వచ్చిందండి డెలివరీ అయ్యాక. అదేంటి మొన్న తన హస్బెండ్కి ఒక్కదే సిస్టర్ అని చెప్పింది, ఇప్పుడు తోటికోడలు ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? మా హస్బెండు మా తోటికోడలు వాళ్ళ హస్బెండ్ అన్నదమ్ముల పిల్లలండి. అంటే మా మామయ్య గారు వాళ్ళు మొత్తం ఫైవ్ మెంబర్స్, అలా అన్నదమ్ముల పిల్లలు అనమాట వీళ్ళు. తనే వచ్చింది, బాయ్ పుట్టాడు. అందుకనే కొంచెం welcome decoration చేసామన్నమాట. బాగా కుదిరింది డెకరేషన్, బాగా సెట్ అయింది. చాలా హడావిడిగా చేసాము. ఇప్పుడు ఈ ఎర్ర నీళ్ళు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఎర్ర నీటిలో బేబీ కాళ్ళు ముంచి వైట్ క్లాత్ మీద పెట్టడం, అందుకే మేము కూడా అదే చేసాము. మా బుడ్డోడి ఫుట్ ప్రింట్ కూడా బాగా పడింది. నేను ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నానండి. అంటే అసలు డెకరేషన్ ఎలా చేసాము, ఫస్ట్ ఎలా చేసాము, దాన్ని ఎలా మార్చాము, అది కూడా తీద్దాం అనుకున్నాను. కానీ జెన్ను నాకు ఫుల్ ఏడిపించేసింది అనమాట అక్కడ. అందుకే నేను అదంతా ఏం షూట్ చేయలేదు, జస్ట్ ఇది మాత్రమే షూట్ చేశాను. మేము ఇక్కడ బాక్సులు ప్యాక్ చేస్తున్నామండి. అంటే సార్ తీసుకొస్తారు కదా వచ్చేటప్పుడు, అది ప్యాక్ చేస్తున్నాము. ఏమేమి తెచ్చిందంటే జంతికలు, పంచదార చిలకలు అంటారు కదండి అవి, అంటే మా సైడ్ అలా అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. ఇవి చంద్రవంకలు అని కూడా అంటారు వీటిని, నెలవంకలు అంటారు, చంద్రవంకలు అంటారు, మా సైడ్ అలానే అంటారు. ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా. అండ్ ఇవి వచ్చేసి కాజాలు. సైజు బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా చలివిడి తెలిసిందే కదా, ఇంకా పసుపు కుంకుమ సున్నిపిండి అన్నీ ఉంటాయి కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.